ప్రైజలా దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చక్కటి అవకాశాన్ని దయచేస్తున్న దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖనాన్ని మనం చూసుకుందాం. సామెతల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు చూ చూసినట్లయితే, సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలను గమనించినట్లయితే, ఇచ్చకపు మాటలాడు నోరు నష్టము కలగజేయును, రేపటిని దినమున గూర్చి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. నీ నోరు కాదు అన్యుడే, నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగడదను. ఈ యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే, గమనించినట్లయితే, ఇచ్చకపు మాటలాడు నోరు నష్టము కలుగ చేయును అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది కదా. ఇచ్చకపు మాటలు అని మనము గమనించినట్లయితే, ఎదుటి వారిపైన ఎవరికైనా క్రోధము, ఈర్ష, అసూయ స్వభావము ఉంటుందో ఆ ఎదుటివారి స్వభావము కొరకు వేరే వారు ఏం చేస్తారు? ఇచ్చకపు మాటలు అంటే శత్రుత్వాన్ని పెంచే వారిపైన అబద్ధపు మాటలు పలుకుతూ ఎదుటి వారిపైన బ్యాడ్ ఒపీనియన్ తెచ్చి పెట్టే విధముగా మాట్లాడుతూ ఉంటారు. వాటినే ఇచ్చకపు మాటలు అంటారు పరిశుద్ధ గ్రంథములు కదా. ఆ యొక్క పరిశుద్ధ గ్రంథములో లాంటి ఇచ్చకమైనటువంటి మాటలు మాట్లాడినప్పుడు వారికి ఏం జరుగుతూ ఉంటుందంటే నష్టము కలుగజేయును అంట. ఆ మాటలు ఒక వ్యక్తికి ఏం ఏం చేస్తాయి? నష్టాన్ని కలుగజేస్తాయి. ప్లస్ ఎంతోమంది రేపటిని గూర్చి చింతిస్తూ ఉంటారు. ఇదిగో రేపు ఎలా తినాలి, ఎలా ఫ్యూచర్ ఏంటి, ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా సంపాదించుకోవాలి అని వారు తహతహలాడుతూ ఉంటాడు. కానీ దేవుని మాటలు తెలియచేస్తూ ఉంటున్నాయి, రేపటి దినమును గూర్చి అతిశయపడకుము. నువ్వు రేపు బ్రతుకుతావన్న ఆలోచనను గురించి నువ్వు అతిశయపడకుము. ఏ దినమున ఏది సంభవిస్తుందో అది ఎవనికి తెలియదు అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. కాబట్టి నీ యొక్క మాటలు ఎదుటి వారిని గాయపరిచే విధముగా ఇచ్చకపు మాటలు ఉండడానికి వీల్లేదు. కొందరి మాటలైతే బలహీనపరుస్తాయి, కొందరైతే గాయపరుస్తాయి, కొందరైతే ఆ యొక్క మాటలను బట్టి అనేకమైనటువంటి వారు ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా, లేక ఆ బా ఆ యొక్క మాటలను తట్టుకోలేక ఎంతో బాధపడుతున్న వారిని కూడా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి దేవుని మాటలు తెలియచేస్తూ ఉంటున్నాయి, ఇచ్చకపు మాటలకు నువ్వు దూరముగా ఉండాలి. వాటి వల్ల ఏం జరుగుతూ ఉంటుంది? నష్టాన్ని నువ్వు కొని తెచ్చుకుంటావు, కానీ దానివల్ల లాభాన్ని నువ్వు కొని తెచ్చుకో. నిజముగా ప్రియ సహోదరి సహోదరుల, నేటి రోజుల్లో మనము అనేకమైనటువంటి ఆ స్త్రీలలో గమనించినట్లయితే ఇచ్చకపు మాటల చేత ఎన్నో కుటుంబాలను పాడు చేస్తున్నవారు, ఎన్నో కుటుంబాలను కట్టవలసిన వారు పాడు చేస్తూ, భార్య ఉన్నప్పటికీ భర్తకు ఇచ్చకపు మాటలు చెప్పడం, భర్త ఉన్నప్పటికీ భార్యకు ఇచ్చకపు మాటలు చెప్పి, పిల్లలకు ఇచ్చకపు మాటలు చెప్పి వారిని ప్రేరేపిస్తూ ఉంటుండగా కుటుంబాలు ఎన్నో సమాధానము లేని కుటుంబాలుగా మార్చబడుతున్నాయి ఈ రోజుల్లో. కాబట్టి దాని వలన నష్టాన్ని కొని తెచ్చుకుంటూ దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. మనుష్యుడు ఏదైతే విత్తుతాడో, ఏదైతే మాట పలుకుతాడో ఆ మాటకు ప్రతిఫలాన్ని ఖచ్చితంగా అనుభవిస్తాడంట. కాబట్టి నేటి రోజుల్లో ఎంతోమంది నోటికి దేవుని వాక్యము తెలియచేస్తుంది, నోటికి కళ్ళెము పెట్టుకోవాలని దేవుని వాక్యము తెలియచేస్తుంది. కళ్ళెము అనక నిజంగా నీ నోటిలో నుండి వచ్చే ప్రతి మాటకి నువ్వు లెక్క అప్పచెప్పవలసిన రోజు ఖచ్చితంగా ఉంటుంది. మూర్ఖపు స్వభావము చేత మూర్ఖపు మాటలు మాట్లాడుతూ, వ్యర్థమైనటువంటి సంభాషణలు చేస్తూ, లేక ఇచ్చకపు మాటల చేత దేవుణ్ణి నామాన్ని అవమానపరిచే విధముగానే జీవితము ఉంటుందేమో. దయచేసి ఈ క్షణమందు దానిని మార్చుకోవాలి కదా. దాని వలన నీ కుటుంబానికి నీకు నష్టాన్ని కలుగ చేస్తుంది. అదే అదే కాదు కానీ ఇదిగో రేపటిని గూర్చి చింతించవలసిన అవసరం లేదు. ఏ దినము ఏమి సంభవిస్తుందో ఎవరికి తెలియదు. ఈ ఈ క్షణం ఉండి రేపు మరణిస్తామో తెలియదు. కాబట్టి ఉన్న కొద్ది రోజులు సంతోషముగా, సమాధానముగా, శక్యమైతే శా చేతనైనంత మటుకు అనేకులను ప్రేమిస్తూ సమాధానపరుస్తూ నడవగల మనస్సు ప్రతి ఒక్కరికి ఉండాలి అని పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తూ ఉంటుంది. కాబట్టి నేటి దినము వరకు అలాంటి స్థితిలో ఉండకుండా ఇచ్చకపు మాటల చేత అనేక హృదయాలను గాయపరుస్తూ వచ్చావేమో, నిజముగా దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ జీవితాన్ని నువ్వు ఎప్పుడైతే తీసివేస్తావో దేవుడు నిన్ను ఒక మంచి మార్గంలో నడిపించడానికి సమర్థుడు. కనుక ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నీకు వందనాలు. నిజముగా ప్రభా, ఇచ్చకపు మాటల చేత మాకు నష్టాన్నే కలుగ చేస్తూ ఉంటాయి కానీ లాభము ఉండదు ప్రభా. నీ కృప ద్వారా అట్టి స్వభావములో ఉంటున్న వారందరినీ మీరు విడిపించి దేవా, రేపటిని గూర్చి చింతించక ప్రతి విషయంలో నీ పైన ఆధారపడుతూ నడిచే కృపను ధన్యతను ప్రతి ఒక్క బిడకు మీరే దయచేయమని యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise the lord అందరికీ. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ the lord అందరికీ.